తంగ సాయిదా పోరాట యోధులకు జై జై ఆదిస్తా అమరవీరుల ఆశీర్వచనం జై జై అర్జలని తెలంగాణ రైతాంగ సాయిదా పోరాటొ అర్జలని జిందాబాద్ సీపీఓ జిందాబాద్ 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 సీపీఓ జిందాబాద్ జిందాబాద్ జై తెలంగాణ రైతాంగ సాయిదా పోరాట యోధులకు జై జై జైసే దర్శుమారెడ్డి జై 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 కుచ్చలపెల్లి సుందరయ్య జై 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 ఆగలయ్యమ్మ జై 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 జోడి కొమరయ్య జై జై ఆదిస్తా అమరవీరుల ఆశీర్వచనం అర్జలని నుంచి పదిహేడు వరకు ఆ రోజు తెలంగాణ సాయిల పోరాటంలో పాల్గొన్నటువంటి అమరులను జ్ఞాపకం చేసుకుంటూ ఈ రోజు నుంచి జెండావిష్కరణలు మరి జిల్లా అంతా కూడా జెండావిష్కరణ జరుపుకుంటా ఉన్నాం అందులో భాగంగా ఈరోజు నగర్లో జెండావిష్కరణ చేయడం అనేది జరిగింది ఆ రోజు సెప్టెంబర్ ఒకటి అంటే సెప్టెంబర్ పోరాత్సవ పోరాటాన్ని అనేక వేరువేరు పార్టీలు వేరువేరు రకాలుగా ఒకరు విమోచన అని విద్రోహం అని విలీనం అని చెప్పేసి రకరకాల మా మాటలు మాట్లాడుతూ ఉన్నారు వాస్తవంగా తెలంగాణ సాయుధ పోరాటాన్ని వక్రీకరించే విధంగా ఈరోజు బీజేపీ పార్టీ ముస్లింలు హిందువులు మరి ముస్లింలు నుండి విమోచన పొందింది హిందువులు అని చెప్పేసి ఆ వాస్తవాలు చెప్తా ఉన్నారు వాస్తవంగా తెలంగాణ సాయుధ పోరాటాన్ని మాట్లాడే అటువంటి అర్హత కానీ హక్కు కానీ మరి బీజేపీ పార్టీకి లేదు ఏదైనా ఉంది అంటే కమ్యూనిస్ట్ పార్టీలకు తప్ప ఈ పోరాటాన్ని ఎవరు కూడా బతికరించే విధంగా మాట్లాడకూడదని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం అదేవిధంగా ఆ రోజు మరి అణచివేతకు వ్యతిరేకంగా వెట్టి చాకిరికి వ్యతిరేకంగా భూస్వాముల ఆగడాలకు వ్యతిరేకంగా మహిళలపై అత్యాచారాలకు వ్యతిరేకంగా ఆ రోజు భూమి భుక్తి వెట్టి చాకిరి వ్యతిరేక పోరాటం జరిగింది ఆ రోజు ఆ పోరాటంలో కులాలకు మతాలకు మరి పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అని కానీ ఏ కులము మతం అని తెలియకుండా మరి సమస్త ప్రజానీకం ఆ వెట్టి చాకిరి వ్యతిరేకంగా పోరాటం చేసిండ్రు మరి ఆరోజు మరి నైజాం తజాక నైజాం రాజుకు వ్యతిరేకంగా అంటే ఈరోజు చెప్తున్నటువంటి అవాస్తవాలు ఏంటంటే మరి నైజాం రాజుకు వ్యతిరేకంగా ఇక్కడ పోరాటం జరిగిందని చెప్పేసి హిందువులు పోరాటం చేసిందని చెప్పేసి చెప్తా ఉన్నారు వాస్తవంగా ఈ పోరాటంలో ముస్లింలు కూడా అనేక మంది పాల్గొని ప్రాణ త్యాగాలు చేసినటువంటి పోరాటం ఈ తెలంగాణ సాయంత్ర పోరాటం పైన రజాకార్ ముస్లిమే ఉండొచ్చు కింద మాత్రం మరి ప్రజలను దోపిడీ అటువంటి వాళ్ళు మాత్రం హిందువులే ఇక్కడ విసిద్ధలు కానీ ఇట్లాంటి భూస్వాములు కానీ హిందువుల హిందువులే ప్రజలు నరక యాతన పెట్టి మరి ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ఉంది కాబట్టే ఆ రోజు ఈ పోరాటం గుర్తు చేసుకుంటూ సెప్టెంబర్ ఒకటి నుంచి పదిహేడు వరకు జెండా ఆవిష్కరణలు మరి జిల్లా అంతా కూడా ఎత్ ఎత్తుకుంటున్నామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చింది సోదరులారా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జనగామ జిల్లా కేంద్రంగా పాలకుర్తి పడవెండి మరి జనగామ ప్రాంతం నుంచి వెళ్ళి ప్రారంభమైంది ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం మామూలు ఎట్టి చేసుకొని మట్టి మనుషులు నిర్వహించు ఇది ప్రపంచ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడేటువంటి పోరాటం మరి ఈ పోరాటం ముఖ్యంగా భూమి విముక్తి చాకిరి దాంతోపాటు అంటరానితనం ఇలాంటి అంశాల ప్రాతిపాదికన జరిగింది ఈ పోరాటాన్ని ఆంధ్ర మహాసభ ప్రారంభిస్తే కమ్యూనిస్టు పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ ఈ ఉద్యమాన్ని తీరాలకు తీసుకుపోయింది నైజాము నవాబు పీడననించెల్లి దొరలు భూస్వాములు జాగీర్దార్ల అకృత్యాలు పీడననించెల్లి ప్రజల్ని విముక్తి చేసింది అంతేకాకుండా నాలుగు వేల గ్రామాలలో గ్రామ స్వరాజ్యాలను ఏర్పాటు చేసింది పది లక్షల ఎకరాల భూమిని పంపిణీ చేసి ఇలా అట్టడుగున్నటువంటి పేదల్ని మధ్యతరగతి ప్రజల్ని నిలబడే విధంగా చేసిన పోరాటం మహత్తరమైనటువంటి పోరాటం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం మరి ఆ రోజు ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంతో ఎలాంటి సంబంధం లేని వారు మరి తెలంగాణ సైత రైతాంగ సాయుధ పోరాటాన్ని అత్యంత కర్కశంగా అణిచివేసినటువంటి కాంగ్రెస్ అదే రకంగా ఆనాడు అవకాశమే పాల్గొనే అవకాశం పాల్గొన్నటువంటి బీజేపీ వక్రభాష్యాలు చెప్తా ఉన్నది బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ మతోన్మాద ప్రభుత్వం ఏం చెప్తా ఉన్నదని చెప్పేసి అంటే ఇది ముస్లింలకు వ్యతిరేకంగా తురుకలకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు పోరాటం చేసి విముక్తి చేసుకోవడం చెప్పేసి అంటా ఉన్నారు అంటే ప్రజలకు ఒక వేదిక లేదా ప్రజలు కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పోరాటం నిర్వహించలేదా అనేటువంటి అంశాన్ని పక్కదారి వట్టించడం కోసం నేటి యువతకు అబద్ధాలు చెప్పి చరిత్రను వక్రీకరణ చేసేటువంటి కార్యక్రమంలో బీజేపీ ఉన్నది అందుకోసం ఒకటే చెప్పదలుచుకున్నాం భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్సిస్టు సిపిఎం జనగామ జిల్లా కమిటీ పక్షాన ఇవాళ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి పేటెంట్ కమ్యూనిస్టులు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ద్వారా ఈ తెలంగాణ ప్రాంతాన్ని విముక్తి చేసింది కమ్యూనిస్టులు ఈ పోరాటం ఫలితంగానే భారతదేశంలో భూ సంస్కరణ చట్టం వచ్చింది పేదలకు భూములు దక్కినాయి అని చెప్పేసి అంటే అది తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం దానికి నిజమైన వారసులు కమ్యూనిస్టులు అని చెప్పేసి ఈ సందర్భంగా ఘంటాపదంగా తెలియజేస్తా ఉన్నాం ఈ కార్యక్రమంలో పాల్గొడుతున్నటువంటి అగజలలో అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈరోజు తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా జనగామ జిల్లా వ్యాప్తంగా సాయుధ పోరాట వారోత్సవాలకు ప్రారంభ సూచికగా జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు జరుగుతున్నాయి అందులో భాగంగా ఎస్వేట్ నగర్లో కూడా జెండా ఆవిష్కరణ చేస్తున్న మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తూ కామ్రేడ్స్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అనేది ఒక చరిత్రలో ఒక ముఖ్యమైన ఘట్టంగా ఉన్నది అదే సందర్భంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట ఫలితంగా ఈ ప్రాంతంలో మరి గ్రామ మూడు వేల గ్రామ స్వరాజ్యాలను ఏర్పాటు చేసుకోవడమే కాకుండా పది లక్షల ఎకరాల భూములు పంచి దేశానికి ఒక ఆదర్శమైనటువంటి పోరాటంగా నెహ్రూ ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశంలో భూ సంస్కరణలు అమలు చేసి ఈ సమాజంలో ఉన్న అట్టడి వర్గాలు దళితులు గిరిజనులు ఆదివాసులు అందరికీ కూడా భూములు పంపిణీ చేసి దేశాభివృద్ధిలో చాలా ముఖ్యమైనటువంటి పోరాటంగా ఉంది అనేక మంది చాలామంది నాలుగు వేల మంది అమరులయ్యరు చాలామంది ప్రాణ తమ ఆస్తులను ప్రాణాలను కూడా పోగొట్టుకున్నటువంటి పెద్ద సాయుధ పోరాటం అది కూడా జనగామ ప్రాంతం నుంచే సాయుధ పోరాటం ప్రారంభమైంది ఇలాంటి సాయుధ పోరాటం దేశానికి ఆదర్శంగా ఇచ్చినటువంటి పోరాటాన్ని ఈరోజు దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ భాష్యాలు చెబుతూ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి వేరే భాషను చెబుతూ ఈరోజు సాయుధ పోరాటాన్ని చిన్న చూపు చూసే పద్ధతిలో చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది అందుకో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అనేది భూమి కోసం ముక్తి కోసం వెట్టి చాకరి విముక్తి కోసం జరిగింది అది కమ్యూనిస్టుల నాయకత్వాన్ని జరిగింది ప్రాణ త్యాగాలు చేసినటువంటి పోరాటం ఇది ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల కోసం జరిగినటువంటి పోరాటం అందుకోసం ఆ రోజు నైజాం రజాకారులు ముస్లిమ్స్ కావచ్చు వాళ్ళు ఈ దేశాన్ని ఈ రాష్ట్రాన్ని దోసుకున్నారని తెలుగు తెలంగాణ ప్రాంతాన్ని దోసుకున్నారనేటువంటి వక్రభాష్యాలు బీజేపీ చెప్తుంది అది సరి అయినటువంటిది కాదు ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దోపిడీకి గురవుతున్న అన్ని వర్గాల ప్రజలు ముస్లింస్ కూడా ఈ ఉద్యమంలో పాల్గొన్నారు మన దేవురప్పల మండలంలో ఉన్నాడు షేక్ బందయ్ కూడా మరి నైజాం రజాకారులు వ్యతిరేకంగా పోరాటం చేశారు ఆ పోరాటంలో ఒక ముస్లిం నైజాం ప్రభు చేతులనే భూములు లేవు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూస్వాములు రజాకారులు అనేక చేతుల్లో భూములు ఉన్నాయి ఆ భూములు పంచడం కోసం పోరాటం జరిగింది అందుకోసం సోదరులారా ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వాస్తవం జనగామ జిల్లాలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది పదిహేడవ తారీఖు నాడు మన జనగామ జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది ఆ బహిరంగ సభకు మన పార్టీ ఆల్ ఇండియా కార్యదర్శి ముఖ్య అతిథిగా వస్తారు ఆ కార్యక్రమాన్ని కూడా అందరూ కూడా పాల్గొని జే చేస్తుందిగా కోరుతున్నారు అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి మా ఫోన్ నంబర్స్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ ఎయిట్ ఎయిట్ జీరో ఎయిట్ వన్ 9247896607